ఎంత విజ్ఞులైనా, ఎంత విద్యావేత్తలైనా, ఎంత విజ్ఞాన కడులైనా సౌమ్యంగా లేకపోతే ఎవరు దగ్గరికి రారు. మూర్తీభవించిన సౌమ్యం ఏదైనా ఉంది అంటే అదే మన గురువుగారు. అసలు సౌమ్యం ఎక్కడైనా ఉందంటే వెతుక్కుంటూ వెతుక్కుంటూ వచ్చి మన గురువు గారు ఆలయం అయిందా అనిపిస్తుంది. అది విజ్ఞం సౌమ్యం. అటువంటి హృదయ రసజ్ఞులు అయినటువంటి బ్రహ్మశ్రీ నవమపీఠాధిపతులు ఉమర్ అలీషా మహోదయులు ఆశీస్సుతోటి ఈ సభ ప్రారంభమవుతుంది. వారిని ఆశీర్వచనం ఇవ్వాల్సిందిగా వినయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నాను.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం రాజమండ్రి శాఖ వారి ఆధ్వర్యంలో సాయం సంధ్యా సమయంలో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పవిత్ర గోదావరి నది ఒడ్డున మనం ఈ కార్యక్రమాన్ని ఈరోజును భగవద్గీత అష్టావధానం అనేటువంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమం ఏర్పాటు చేసుకున్నాం. ఈ కార్యక్రమానికి శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠ సభ్యుడైనటువంటి ఎర్రంశెట్టి ఉమామహేశ్వరరావు బల్లిపాడు బాల్యదశ నుండి తాత్విక బాల వికాస్ కార్యక్రమాల్లో పాల్గొని ఈరోజు ఈ స్థాయికి చేరుకోవడం జరిగింది. అదేవిధంగా పూజ్యులు గౌరవనీయులైనటువంటి ఈనాటి సభా సంచాలకులు అవధాన ప్రాచుర్య పద్య కళా తపస్వి శ్రీ ధూళిపాళ మహాదేవమణి గారు. ఈ పేరు చెప్పగానే మనకు పులకరింపబడేటువంటి మనస్సుకి చల్లని పన్నీరు జల్లినట్లు అనిపిస్తుంది. పూర్వం నుండి వారు మా పీఠానికి వారికి మధ్య ఉన్నటువంటి అనుబంధం ఎంతో ఉంది. ఆ విధంగా ఈ రోజుని ఈ కార్యక్రమాన్ని వారు నిర్వహించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మన కార్యక్రమంలో పాల్గొన్నటువంటి శ్లోక దర్శనము అనే విభాగాన్ని కళా గౌతమి శ్రీ డాక్టర్ బులుసు విఎస్ మూర్తి గారికి, సంఖ్యా దర్శనము శతావధాన శరత్చంద్ర శ్రీ డాక్టర్ తాత సందీప్ శర్మ గారికి, అంత్యాక్షరి నర్తక ఋషి శ్రీ డాక్టర్ సప్ప దుర్గా ప్రసాద్ గారికి, హస్తాక్షరి తెలుగు పండిట్ శ్రీ దువ్వూరి మల్లికార్జునరావు గారికి, అఖండ పట్టణం శ్రీమతి డాక్టర్ బిహెచ్వి రమాదేవి గారికి నమస్కారం.
విలోమ పఠనం శ్రీ దేవవరపు నీలకంఠరావు గారికి నమస్కారం. అక్షర దర్శనం శ్రీమతి విద్యా విశారద డాక్టర్ అద్దేపల్లి సుగుణ గారికి నమస్కారం. అప్రస్తుత ప్రసంగం తెలుగు పండిట్ శ్రీమతి ఎం వెంకటలక్ష్మి గారికి. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనేటువంటి కవులకు, పండితులకు, విద్యావేత్తలకు, అధ్యాపకులకు, ప్రొఫెసర్స్కి, శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠ సభా సభ్యులకు, పుర ప్రముఖులకు, డాక్టర్లకు, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ప్రత్యేక శుభాశీస్సులు, శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ చక్కటి కార్యక్రమం రాజమండ్రిలో ప్రత్యేకించి గీతావధానం అంటే భగవద్గీత అష్టావధాన కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఈనాటి సమాజానికి భగవద్గీత యొక్క ప్రాశస్త్యం ఎంతో అవసరము. జరుగుతున్నటువంటి సంఘటనలు, దృష్టాంతాలు ప్రపంచం నలుమూలలా మనం విశ్లేషించుకున్నట్లయితే ఈ ఆధ్యాత్మికత లోపించడం ద్వారా ఇవన్నీ మనకు జరుగుతున్నాయా అనే భావన మనకు కలగక మానదు. మనిషి మానవుడిగా జీవించాలి కానీ మనిషి రాక్షసుడిగా మారకూడదు అనేటువంటి దృక్పథంతో సమాజంలో ఆధ్యాత్మికత విస్తరింప చేయడానికి అష్టావధానాలు, శతావధానాలు, సహస్రావధానాలు ఇలా ఎన్నో కార్యక్రమాలు సమాజానికి అందించగలిగినట్లయితే, సమాజంలో ఎంతో కొంత మార్పు తీసుకురాగలిగినట్లయితే మానవుడు మానవత్వంతో మనుగడ సాగించగలుగుతాడు, రాక్షసత్వాన్ని విడనాడి. అటువంటి ఉద్దేశం చేత రాజమండ్రి శాఖ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం వారి ఆధ్వర్యంలో ఈ రోజున ఈ చక్కని వాతావరణంలో ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం.
ఈ కార్యక్రమం మనం నిర్వహించుకుంటున్నాం.
ఇది సమాజానికి స్ఫూర్తిదాయకం కావాలి.
ఇది సమాజానికి స్ఫూర్తిదాయకం కావాలి.
భగవద్గీత ఒక మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక సామాజిక మార్పును తీసుకువచ్చి మానవుణ్ణి ఈశ్వరుడిగా మార్చేటువంటి ఒక అద్భుతమైనటువంటి శక్తి ఇందులో నిండి ఉన్నది.
భగవద్గీత
అటువంటి ఆ శక్తిని మనందరం కూడా ఈ అవధాన రూపంలో మనం గ్రహించి, తరించి, ఆస్వాదించి ఆ అమృతాన్ని మనం స్వీకరించగలిగినట్లయితే మనందరిలో ఆ పరమాత్మ యొక్క, ఆ భగవంతుని యొక్క, శ్రీకృష్ణుని పరమాత్మ యొక్క అద్భుతమైనటువంటి ఆశీస్సు అభౌతికంగా మనం పొంది తరించే అవకాశం మనందరికీ కలుగుతుంది. అటువంటి ఈ మహోన్నతమైనటువంటి సదావకాశం ఈ రోజున మనం రాజమండ్రిలో ఏర్పాటు చేసుకొని మనం అటువంటి అభౌతికమైనటువంటి భగవంతుని యొక్క ఆశీస్సులు పొంది తరించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జనా సుఖినో భవంతు.
ధన్యవాదాలండి. ధన్యవాదాలు మహోదయ.